ఇంకా రెండు రోజులు ఆగితే ఏంటిదో యాదికుందా మీకు? సరే, మీకు రెండు నిమిషాలు టైం ఇస్తున్నా, యాదికి తెచ్చుకోరి. యాదికి రాలేదా? అట్లట్లా మర్చిపోతారులా. ఆకాశంలోకెళ్ళి పూల జల్లు కురిసిన రోజు, జనాలందరూ ఏరి కోరి నెత్తిన పెట్టుకున్న రోజు, ప్రజల ముఖాల మీద ఏడుపులు పోయి అదేంది అంతా ఇప్పుడే చెప్పేస్తున్నా? హాయింత ముచ్చట తెలవాలంటే ఈ వార్త చూడాల్సిందే.
అందరు తయారుగార్రి, ఇల్లు ఆకిలి మంచిగా అలుకుపూతలు పెట్టి పుదించుకోర్రి, మంచిగా బెల్లన్నం షియకూర వండుకొని పండుగ చేసుకోర్రి. ఇది దసరా, బోనాలు, బతుకమ్మ, ఉగాది, సంక్రాంతి పండుగల కంటే పెద్ద పండుగ. ఏంది ఇప్పుడేం పండుగ అని ఆలోచన చేస్తున్నారా? అయ్యో మీకు తెలియదా ఇంకా? ఈ నెల పద్నాలుగు తారీఖు నాడు రాష్ట్రంలో పెద్ద పండుగ చేస్తున్నారులా. షెయి పార్టీ సర్కారు కుర్చీలో కూర్చొని తెలంగాణలో ప్రజాపాలన వచ్చి ఏడాది అవుతున్న సందర్భంగా రేవంత్ సారు సర్కారు ప్రజాపాలన విజయోత్సవాలు చేసేందుకు ఏర్పాట్లు చేస్తున్నది. షెయి పార్టీ తొలి ప్రధానమంత్రి నెహ్రూ సారు పుట్టినరోజు నాడు గదేనులా ఎల్లుండి నవంబర్ పద్నాలుగు తారీఖు నాడు ఎల్బీ స్టేడియంలో పద్నాలుగు వేల మంది బడి పిల్లలతోటి ప్రజాపాలన సంబురాలు చేస్తారట. కరెక్టే, గా చదువుకునే బడి పిల్లలతోటే చేయాలి ఏడాది ప్రజాపాలన విజయోత్సవాలు. గాళ్ళైతేనే ఏ సప్పుడు చేయకుండా కూసుంటారు. పుసుక్కున అన్ని తెలిసిన పెద్దోళ్ళను పిలిస్తే ఆరు గ్యారంటీలు అడుగుతారు. రైతులను పిలిపిస్తే మాకు చేస్తామన్న రుణమాఫీ ఏది, రైతు భరోసా ఎప్పుడు ఇస్తారు అని అడుగుతారు. ఆయింత అమ్మలక్కలను పిలిస్తే తులం బంగారం ముచ్చట ఎల్లబెడతారు. ముసలోళ్ళని తెచ్చి కూసబెడదామంటే నాలుగు వేల పింఛని ఏమాయే మన్వడా అని రేవంతం సారును నిలబెట్టి అడుగుతారు. సొంత నియోజకవర్గంకెళ్ళి జనాలను పట్టుకొద్దామంటే నిన్నీయాల జరిగిన ముచ్చట చూస్తే వాళ్ళను మందలిస్తే మొదటికే మోసం కొడతట్టుంది. అందుకే బడి పిల్లలతోటి ప్రజాపాలన సంబురాలు చేస్తే ఏ లొల్లి ఉండదని రేవంతం సారు గిట్ల క్రియేటివ్ ఆలోచన చేసిండు కావచ్చు. అవుగాని సారు, బడి పిల్లలు సుతం గత ఆరేడు నెలల సంధి రోడ్డెక్కి నిరసనలు చేస్తున్నారు. హాస్టల్ పిల్లలైతే మీరు పెట్టిన బువ్వ తిని కక్కుడు పెట్టి దావకాన్ల పాలయ్యిర్రు. సభ నడుమిట్లా వాళ్ళు గిట్ల లేచి నిలబడి ఏదన్నా బుల్లెట్ అసంటి క్వశ్చన్ ఇడిచిరనుకో హాయింత ఉన్న ఇజ్జతి పోతది. అందుకే ఒక పని చేయిర్రి, మీ మంత్రులు, ఎమ్మెల్యేలు, షేయి పార్టీ లీడర్లు మీ అన్నదమ్ములు కలిసి చేసుకోర్రి ప్రజాపాలన సంబురాలు. ఎందుకంటే మీరు తప్ప తదిమోలు ఎవ్వరు మీ ప్రజాపాలనలా సుఖంగా లేరని సలహా ఇస్తున్నారు జనాలు. గీ ఐడియా ఏదో మంచిగుంది, జర ఆలోచన చేయర్రి రేవంతం సారు, మీ సంబురాలు మస్తు సక్సెస్ అయితాయి.